ఈరోజు AP medical practice association RMP and PMP 213/84 Narasaraopet division ఆధ్వర్యంలో విజయవాడలో వరద బాధితులకు ఆహార పంపిణీ కోసం ఇక్కడ నరసరావుపేట నుండి మన డిప్యూటీ డిఎంహెచ్ గారు జెండా ఊపితే ప్రారంభిస్తే మేము ఒక 1000 మందికి ఇక్కడ భోజనం తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇలా మానవత్వంతో దృక్పథంతో అక్కడ ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు మనం ఆదుకోవటం మన బాధ్యత. కాబట్టి మా సంఘంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు సహకరించినందుకు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు సహకరించిన డిఎంహెచ్ఓ గారి, డిప్యూటీ డిఎంహెచ్ఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.